రామగుణాభిరామ కరుణారసభీమ శ్రీ రఘురామ చారుతులసీదళధామ సమక్షమాది శృంగార గుణాభిరామ శ్రీ జగన్నుత శౌర్య రమాలలామ దూర్వారకబంధ రాక్షస విరామ జగజ్జన కల్మషార్ణవో తారకనామ భద్రగిరిదాశరథి కరుణాపయోనిధి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూన్ నెల Vruschika rasi ఫలితాలు చెప్పుకుందాం. రాహుకేతువుల వల్ల వృశ్చిక రాశికి ఎటువంటి ప్రయోజనం ఉంది అది చెప్పుకుందాం. ఈ వృశ్చిక రాశికి కూడా రాహుకేతువులు పూర్తిగా బాగాలేరు. అదే కాదు, ఈ వృశ్చిక రాశికి ఏ గ్రహాలు కూడా బాగాలేవు. దానికి తోడు ఈ రాహుకేతువులు పూర్తిగా బాగాలేవు. అసలు మండుతోందండి, ఆ మంట తిన్నగా మండుతుంది, బాగా మండటలే. నెయ్యి పోస్తే కొద్దిగా మంట పెరిగింది, కానీ పెద్ద పెద్ద దూలాలు అవి అంటుకోవాలి, తొందరగా తగలబడాలి. అప్పుడు ఏం చేయాలి? పెట్రోల్ పోస్తే తొందరగా అంటుకుంటాయి. పెట్రోల్ పోస్తే మొత్తం తొందరగా భస్మం అవుతాయి. అట్లా ఈ రాహుకేతువులు పెట్రోల్ పోసినంత పని చేస్తాయి. కుజుడు ఒకడు బాగున్నాడు, కానీ రా కేతువుతో కలిసి రాహుకేతువులు పూర్తిగా బాగాలేవు. ఈ రాహుకేతువులు బాగుండకపోవటం వల్ల రకరకాలైన సమస్యలు రావటానికి అవకాశం కనబడుతుంది. ఇప్పుడు చూడండి, చాలామంది చేసే చేసే ఉద్యోగం పోయింది. ఉద్యోగం పోతుందని కూడా సడన్గా తెలియదు, సడన్గా ఉద్యోగం పోయింది. ఏం చేస్తున్నారు? ఈ సాఫ్ట్వేర్లు చాలామంది ఉద్యోగం చేస్తూ ఒక అపార్ట్మెంట్ కొంటారు, కొంత అడ్వాన్స్ ఇస్తారు, నెలకు పదివేలు కట్టాలి ఈఎంఐ. మరి ఇట్లా కట్టాల్సి వచ్చినప్పుడు ఉద్యోగం చేస్తూ ఉంటే, జీతం వస్తూ ఉంటే అపార్ట్మెంట్ బాకీ తెచ్చుకుంటారు. ఉద్యోగం పోయింది, అసలు కొత్త ఉద్యోగం రావట్లే, ఈ అపార్ట్మెంట్ పోయినట్టే, వేల వేసి పారేస్తారు, నువ్వు కట్టిన డబ్బులు కూడా పోతాయి. కాబట్టి ఈ రాహుకేతువుల టైంలో ఇట్లాంటి సమస్యలు ముందుగా చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ నెలలో చూపించుకున్నాను అనుకో, బలానా నెలలో నీకు బాగా నష్టం రాబోతుంది, దానికి తగిన ఉపశమనం చేసుకోమని చెప్పడం అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళకి రాహుకేతువులు, వృశ్చిక రాశి వాళ్ళకి రాహుకేతువులు పూర్తిగా బాగాలేవు. దానివల్ల చాలా కష్టమైనటువంటి టైము. ఎప్పుడు కూడా నేను ఒకటే చెప్తా, ఇప్పుడు అన్నం తింటున్నామండి, ఒక రెండు గిద్దలు బియ్యపాత్ర వండారు, కొద్దిగా పెట్టుకో ముందు, తిన్న తర్వాత అవసరం వస్తే పెట్టుకో. నేను మొత్తం ఇన్నిసార్లు పెట్టుకోవటం ఎందుకు, ఒకసారి పెట్టుకుంటావు. అమ్మో ఇంత పెట్టుకున్నాను ఏందనుకుంటావు, అందులో సగం కూడా తినలేవు. కొద్ది కొద్దిగా పెట్టుకుంటే అంతకంటే ఇంకా ఎక్కువ తింటావు. నువ్వు తినేది నీకు అర్థం కాదు, నువ్వు చేసేది నీకు అర్థం కాదు. అయితే కొన్ని రకాల మంచి పనులు ఉంటాయి, కొన్ని రకాల నష్టం వచ్చే పనులు ఉంటాయి. ఎందుకంటే ఒక శాస్త్రం చెప్పింది, చిన్నప్పుడే చదువుకునేటప్పుడే ఒక మాట చెప్పారు, తెలివి తక్కువ ఆకలి ఎక్కువ. తెలివి తక్కువ వాడు దొరికిందల్లా తింటాడు, ఎంతైనా తింటాడు. మొత్తం తింటం అయిపోయి బాత్రూంలో పోయేదాకా కూడా ఉండదు, ఇక్కడే స్థలం మొత్తం నాశనం చేస్తాడు. అది తెలివి తక్కువ, ఆకలి ఎక్కువ. తినేవాడు పనివాడు కాదు, పనివాడు తినేవాడు కాదు. పనివాడు తింటానికి చూడు, తినేవాడు పని మరి పని చేయటానికి చూడు. అయితే సొంత మనిషి అద్దె మనిషి కాడు. నీ దగ్గర పనిచేసేవాడు పనివాడే, నీ సొంతవాడు నీ సొంతవాడే. సొంతవాడు చివరిదాకా చేద్దామని చూస్తాడు, వీడు గంటలోనే దులుపుకొని ఈ పని ఆపేసి వెళ్ళిపోదామని చూస్తాడు. కాబట్టి తెలివితేటలు రావాలి అంటే గ్రహాల యొక్క బలం కావాలి. గ్రహాల బలమే కాదు, నా బట్టి వాళ్ళు నేను గొప్పవాడిని చెప్పట్లా, నాలాంటి వాళ్ళకి చాలామందికి లోపలున్న రేగడి మట్టిని మెదడుగా చేసి బాగు చేశారు మమ్మల్ని. కాబట్టి అది మొత్తం బయటికి కక్కుతున్నాం. ఎందుకంటే చాలా సమస్యలు ఉన్నాయి. తిరుపతి ఉంది, హుండీలో డబ్బులు పడుతున్నాయి, దాంట్లో పాటు బంగారం పడుతుంది, జల్లెడ పడుతున్నారు. పా రూపాయి బిళ్ళలు ఒక చోటికి పోతాయి, ఐదు రూపాయల బిళ్ళలు ఒక చోటికి పోతాయి, బంగారం ఒక చోటికి పోతుంది. ఆ జల్లెడలోనే అన్ని రకాల బెజ్జాలు ఉన్నాయి. వాడు ఏం చేస్తాడు, బంగారం మింగేస్తాడు. బంగారం మింగితే చొక్కా జేబులు చూసేవాడు ఒకప్పుడు, ఏమీ లేదు వదిలిపెట్టేవాళ్ళు. ఇప్పుడు ఒక రకమైన కరెంటుతో సంబంధించిన ఇన్స్ట్రుమెంట్ వచ్చింది. అది అట్లా పెట్టంగానే కడుపులో ఉంటే కుయ్యి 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 అంటుంది. మొత్తం చూస్తే ఎక్కడుందో లోపల కనబడుతుంది. దాన్ని ఆపరేషన్ చేసి కూడా తీసుకునే పరిస్థితి వస్తుంది. ఇదివరకు ఏం చేసేవాళ్ళు, మింగేసేసి ఇంటికి వచ్చి శుభ్రంగా ఆముదం తాగేవాళ్ళు, మోషన్లో బంగారం పడిపోయేది. ఇట్లాంటి తెలివితేటలు ఏం తెలివితేటలు అండి? లోకుల సొమ్ము మింగి ఇంటికి వచ్చి మోషన్కి వేసుకొని దాచిపెట్టుకోవటమా? ఇంత స్వార్థం ఎందుకండి? స్వార్థం ఏ రోజైనా నష్టం చూపించేదే. అదే కనుక లోపల ఏదైనా పేగుల్లో గుచ్చుకుందనుకో, దెబ్బ చచ్చిపోతారు, ఆపరేషన్ చేసినాక కూడా ఉండవు. పేగుల్లో కూడా ఎగస్ట్రా పేగు అంటారు, అపెండెక్స్ అంటారు. అపెండెక్స్ పేగులో కొంత బ్లాక్ అవుతూ ఉంటుంది. ఆ బ్లాక్ ఎట్లా, మనం నీళ్లు వదిలాం కాలువలో, ఏదైనా డస్ట్ వచ్చింది అనుకోండి, నీళ్లు బాగా తన్నిన కొద్దీ ఆ డస్ట్ కూడా నెట్టుకొని వెళ్ళిపోతుంది. ఆ డస్ట్ని బ్లాక్ చేయడానికి అపెండిక్స్ అని ఉంది. అపెండిక్స్ ఒక ఎగస్ట్రా పేగు ముక్కలాగా ఉంటుంది, అది అది బ్లాక్ అవుతుంది. ఆ బ్లాక్ అయింది వాటర్ తాగిన కొద్దీ కొట్టేస్తుంది. ఒక్కోడు ఏం చేస్తాడు, అచ్చగా డ్రై ఫ్రూట్సే తింటాడు. ఈ డ్రై ఫ్రూట్స్ మొత్తం పోయి గడ్డ కట్టేస్తుంది. సిమెంటము సిమెంటు ప్లాస్టింగ్ చేసినట్లే లోపల బ్లాక్ అయిపోయి నిమిషాల మీద కడుపులో నొప్పి వచ్చి ఏమండో మాడికి అపెండిక్స్ ఆపరేషన్ చేశారండి. తీసి ఆ ముక్క తీసి పారేసి క్లీన్ చేస్తే అప్పుడు వాడు బతుకుతాడు. మరి తినటానికి పద్ధతి ఉంది, బతకడానికి పద్ధతి ఉంది, సంపాదించడానికి పద్ధతి పద్ధతి ఉంది, తను బాగుపడటానికి పద్ధతి ఉంది, ఇతరులను బాగు చేయడానికి పద్ధతి ఉంది. ఇవన్నీ కూడా తెలుసుకోవటం అవసరం. ఈ రా Vruschika rasi పూర్తిగా బాగాలేదు, అందువల్ల ఇంత విపరీతంగా చెప్పాల్సి వస్తుంది. ప్రతి వ్యక్తికి కూడా ఒక శక్తి అనేది ఉంది. ఆ శక్తి ఒకటి చెప్తా, ఇప్పుడు చెబుతాను. ఆ శక్తి ఎటువంటిది అంటే, డాక్టర్లు రోగం వస్తే మందు ఇస్తాడు. ఎన్ని మందులు ఇచ్చినా ఏదో కొద్దిగా ట్యాబ్లెట్ ఇచ్చి మనం భయంతో వెళితే ఆయన దగ్గర తగ్గుతుందని వెళ్తాం. కానీ ఏం చేస్తాడంటే ఏదో చిన్న ట్యాబ్లెట్ ఇస్తాడు, ఈ రెండు రోజులు వాడి రావా అంటాడు. డాక్టర్ ట్యాబ్లెట్ ఇచ్చాడు, నాకు తగ్గిపోయింది అనుకుంటా. కానీ శరీరంలో రోగ నిరోధక శక్తి అనేది ఒకటి ఉంటుంది. ఆ రోగ నిరోధక శక్తి ఎందుకు వస్తుందంటే, మానవుడు తినే తినటం కానీ, తిరగటం కానీ, ఉండటం కానీ, ఏం పని చేయటం కానీ, ఎప్పుడు ఏ పని చేయాలని కానీ అదో విధానం పెట్టుకొని ఉండేటట్టయితే రోగ నిరోధక శక్తి మెడిసిన్ అంటారు. ఆ మెడిసిన్ ఎట్లా ఉంటుందంటే, కుక్క ఉంది, కాలు విరుగుతుంది, నడవలేకుండా ఉంటుంది, మూడు కాళ్ళతో ఎగురుకుంటూ నడుస్తుంది, కొన్నాళ్ళు ఇబ్బంది పడుతుంది. కానీ దాన్ని ఎవరు డాక్టర్ దగ్గర తీసుకెళ్ళారు, కట్టు కట్టించరు. ఆ రోగ నిరోధక శక్తితోటి ఆ ఎముకల్లో నుంచి ఒక జింక్ వస్తుంది. దాని ద్వారా డాక్టర్ మందులు వేయకుండానే భగవంతుడు ఆ జీవరాశికి ఆ రకమైనటువంటి శక్తిని పుట్టించాడు. అంటే శరీరంలో నుంచే మెడిసిన్ ఇచ్చాడు.
అదేమిటయా అంటే భగవంతుడు ఎప్పుడు కూడా ఆ దేవుడు అనేవాడు ఎట్లా ఉంటాడు అంటే ఎవరికంటే కనపడేవాడు కాదు, కానీ ఎవరికి ఏది కావాలో అది ఇస్తూ ఉంటాడు. అటువంటి దైవం వల్ల అందరం బాగుంటున్నాం. ఆ దైవం మనకు కావాలి అంటే, మనకు కనపడకుండానైనా సరే మనకు మేలు చేయాలి అంటే దేవుడు అనేవాడు ఒకడున్నాడు, మనకు కనపడినవాడే ఒకడున్నాడు. అతన్ని ఎప్పుడూ పూజిస్తూ ఉంటాం. హిందువులు విగ్రహం కట్టి పూజిస్తారు, ముస్లిమ్స్ విగ్రహం లేకుండా పూజిస్తారు. దాన్ని ఏమంటారంటే గాలి, నిప్పు, నీరు అన్నీ కలిసి దైవం అంటారు, పంచభూతాలు దైవం అంటారు. అయితే ఆ భగవానుణ్ణి ఉన్నాడు, మనకు కనపడలేదు, కనపడకుండా మనల్ని రక్షిస్తాడు అనే ఒక నమ్మకం పెట్టుకొని ఉంటే ఏ పనైనా సాగుతుంది. ఇప్పుడు అది పోయింది. దేవుడు అనేవాడు ఉన్నాడు, దేవుడు మనల్ని రక్షిస్తాడు, తప్పు చేస్తే మనల్ని శిక్షిస్తాడు, దానివల్ల కష్టం వస్తుంది, దానివల్ల పాడైపోతాము అనేటువంటి భయం పోయింది. తప్పు చేసినప్పుడు భయం ఉంటుంది, తప్పు చేయకుండా పుణ్యం చేసినప్పుడు ఎప్పుడు కూడా దడుస్తాడు. ఎందుకంటే తప్పు చేస్తే దేవుడు శిక్షిస్తాడు అనే భయం ఉండి ఎక్కడా తప్పు చేయకుండా సత్య ధర్మాలతో కట్టుబడి మానవుడు జీవిస్తాడు. అది ఉన్నంతకాలం తను బాగుంటాడు, తన పొరుగు బాగుంటుంది, దేశం బాగుంటుంది, అందరూ బాగుంటారు. ఇప్పుడు అది పోయింది, అది లేదు. ఎవరికి వాళ్ళకి చదువు. ఎందుకురా చదువు అంటే డబ్బులు సంపాదించుకుంటారని చదువు, జ్ఞానం పెరగటానికి మాత్రం చదువు కాదు. ఎందుకంటే హిందూ మతంలో కూడా ఉంది, ఉరసా శిరసా దృష్ట్యా మనసా వచసా తథా కరాభ్యాం కర్ణాభ్యాం సాష్టాంగ ఉచ్యతే. సాష్టాంగం భూమి మీద పడుకొని ముక్కు, చెవులు, నోరు, కళ్ళు, ఈ కాలు మీద ఆ కాలు, ఆ కాలు మీద ఈ కాలు, ఈ చేయి మీద ఆ చేయి, ఆ చేయి మీద చేయి వేసి నుదురు దేవుడి కా నేల భూమి కానించి నమస్కారం చేసి భగవంతుని తెలుసుకోవాలి. ముస్లిమ్స్ అందరూ అది చేస్తారు కాబట్టి మొహాన ఒక మచ్చ ఎప్పుడు కనబడుతుంది, ఆ నుదురు ఆనించిన మచ్చ. మనం ఆ పని చేయట్లే. ఏంటంటే ఎవరి మతం ప్రకారం వాళ్ళు ఆ మత నిర్ణయం ప్రకారం దేవుణ్ణి పూజించాలి. ఏ మతం నిందింపదగింది కాదు, ఏ మతం తీసేయాల్సింది కాదు. అన్ని మతాలు కూడా మనుగడ నేర్చుకునేదే మతం, మనుగడ నేర్పేదే మతం. ఎవరితో ఎట్లా ప్రవర్తించాలో నేర్పేది మతమే. తల్లిని ఎట్లా చూడాలి, తండ్రిని ఎట్లా చూడాలి, చెల్లెని ఎట్లా చూడాలి, భార్యను ఎట్లా చూడాలి, పరస్త్రీని ఎట్లా చూడాలి. ముందు స్త్రీ వ్యామోహంతో నాశనం అయిపోతున్నారు. రెండు, ధన వ్యామోహంతో నాశనం అయిపోతున్నారు. డబ్బులు సంపాదించాలి, డబ్బులు ఎట్లా సంపాదించాలి, ఏ రకంగా దోచుకోవాలి. సరిగ్గా కష్టపడి సంపాదిస్తే డబ్బులు చాలటలా.
చాలటం లేదు కాదా అని చెప్పి దొంగతనం చేయడానికి అలవాటుపడి ఇట్టా భ్రష్టు పట్టిపోతున్నారు. దానివల్ల ఇప్పుడు ఏమైంది, రాహుకేతువులు ఉన్నారు. ఈ రాహుకేతువులు నవగ్రహాల మొత్తానికి ఒక పక్కనే ఉన్నారు, ఒక పక్క మొత్తం ఖాళీ. అన్ని రాసుల వాళ్ళకి కలిపి చెప్పేది ఒకటే. అన్ని రాసులు ఎట్లా కలుపుతాం? మరి కంచి శంకరస్వాముల వారు ఉన్నారట. లేత తోటకూర తెస్తే తోటకూర పప్పు చేశారట. తోటకూర పప్పు చాలా బాగుందన్నట. బాగుందంటే ఈ మాట బయటపడ్డది. రోజు తోటకూర చేస్తున్నారు, తోటకూర పప్పు చేస్తున్నారు. ఏందిరా రోజు తోటకూర పప్పు చేస్తున్నారంటే మీరు బాగుందన్నారు కదండి, అందరూ చేస్తున్నారు అన్నట. ఛీ, ఈ కోరిక పుట్టడమే తప్పు. జ్యోతిష్యం చెప్పేవాడికి కోరిక రాకూడదు, సంపాదించాలని ధనాశ ఉండకూడదు. అది లేకుండా ఉండాలంటే మీకు అందరికీ మేలు చేసే మార్గం చెప్పాలి. ఇదంతా ఎట్లా ఉంటుంది? ఒక్కొక్క రాశికి ఒక్కొక్క గ్రహం వల్ల ఇబ్బందులు ఉన్నాయి, ఒక్కొక్క రాశికి రెండు మూడు గ్రహాల వల్ల ఇబ్బందులు ఉన్నాయి. వాటి దోషాలన్నీ చెబుతాము. ఇన్ని చెప్పినా ఏం చేస్తాడు ఇంకోడు? అంతా బాగానే ఉంది, ఇన్ని జాత జాతకాలు చెప్పించుకుంటాడు, ఇన్ని పూజలు చేసుకుంటాడు. వాడు ఎందుకు చేస్తున్నాడు పూజ? వాడు జేబులు కొడతాడండి. రేపు జేబు కొడితే నాకు డబ్బులు బాగా రావాలని నా చేత పూజ చేయించుకున్నాడు. నా పూజ జేబులు కొడితే రావటానికి మాత్రం పనికిరాదు. కాదండి, ఇంకోడు ఉన్నాడు, హత్యలు చేసేవాడు ఉన్నాడు. బలానా మనిషిని చంపాలి, ఐదు కోట్లు తీసుకొని చంపుతాడు. వాడు కూడా నా దగ్గరికి వస్తాడు, నాకు డబ్బులు రావాలి. నీ డబ్బులు ఎట్లా వస్తాయి? ఎవరినైనా మర్డర్ చేస్తే డబ్బులు వస్తాయి. వీడు వెళ్తాడు, ఏమయ్యా తప్పు చేసినందువల్ల సమస్య వస్తుంది. ఇప్పుడు మంచి అనేది ఎట్లా ఉంటుంది అంటే, మంచి చెప్పేవాడు దైవబలం సంపాదించాలి. నేను జాతకం చెప్పాలంటే, నేను చెప్పిన జాతకం నీకు జరగాలి అంటే నేను ఒక దైవాన్ని పూజించాలి, ఒక మంత్రానుష్ఠానం చేయాలి, నేను చెప్పింది నీకు జరగటానికి నేను ప్రయత్నం చేయాలి. ఇంత ప్రయత్నం నేను చేసి నీకు జాతకం చెబితే నువ్వు దేనికి వచ్చావు? మర్డర్ చేసి డబ్బులు సంపాదించడానికి నన్ను జాతకం చెప్పమని వచ్చావు. నేను జాతకం చెప్పి ఈ దోషాలు ఉన్నాయి, ఈ దోషాలకి ఈ పూజ చేసుకోవాలయ్యా, ఇది నువ్వు చేసిన పాపం నువ్వు చేయొద్దు అని చెప్తా. ఈ మాట మాత్రం గుర్తుండదు. వాడు చేసే వృత్తి ఏంది? మర్డర్లు చేయటమే. పెద్ద అమౌంట్ ఒప్పుకుంటాడు. పంతులు గారు పూజ చేశాడు, పది కోట్లు ఈసారి సంపాదించాలి. ఈ పది కోట్లు ఒప్పుకొని చేస్తే చివరికి సీసీ కెమెరాల్లో దొరుకుతాడు, పట్టుబడతాడు. పది కోట్లు లేవు, జైలు పోతాడు. కారణం ఏంటంటే పుణ్యఫలం నిన్ను పోగొడుతుంది, చెడగొడుతుంది. పాపం చేస్తే చెడగొడుతుంది. పాప ఫలం నువ్వు ఎంత మంచి చేసినా నిన్ను నాశనం చేస్తుంది. కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవడం చాలా అవసరం. స్వస్తి.